ఒక మారుమూల పల్లె పేరు చింతపల్లి. ఆ ఊరి బయట అడవిలో ఎవరూ రాత్రి అడుగుపెట్టరు. ఎందుకంటే అక్కడ ఒక దెయ్యం ఉందంటారు. దానిని తమసి అని పిలుస్తారు. అది ఒక పాత నిధిని కాపాడుతోంది. రమేష్ అనే యువకుడు గ్రామంలో ఉండేవాడు. ధైర్యవంతుడు. ఒకరోజు గ్రామంలో వృద్ధుడు చెప్పాడు. తమసి నిధిని కాపాడుతోంది. కాని దాన్ని ఎవ్వరూ పొందలేరు. దాని వెనుక శాపం ఉంది. అదంతా విన్న రమేష్, నిధి అంటే ఏమిటో, ఆ దెయ్యం నిజంగా ఉందో తెలుసుకోవాలి అని నిర్ణయించాడు. రాత్రి చీకటిలో టార్చ్ తీసుకుని అడవిలో అడుగుపెట్టాడు. ఆ అడవి లోపల ఒక శిలా ద్వారం కనిపించాయి. రమేష్ దానిని తాకగానే ద్వారం నెమ్మదిగా తెరుచుకుంది. అదే సమయానికి ఓ దెయ్యపు స్వరం, ఎవరు నా ద్వారం తెరిచారు? ఎవరు నా నిద్రను భంగపరిచారు? నేను రమేష్, ఈ గ్రామం నుంచి వచ్చాను. ఈ నిధి గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను అని అన్నాడు. స్వరం మెల్లగా నవ్వింది. తమసి అనే ఆ దెయ్యం ముందుకొచ్చింది. ఆమె చేతిలో ఒక రక్తరంగు రత్నం ఉంది. ఈ రత్నం నిధి కాదు, ఇది శక్తి. కాని దానిని పొందాలంటే నీ ఆత్మతో ఒప్పందం చేయాలి, కాని దాని మూల్యం చాలా భయంకరం అని ఆమె నవ్వింది. రమేష్ కొద్దిగా భయపడ్డాడు. ఏ మూల్యం అయినా సరే, నేర్చుకోవాలనుకుంటున్నాను అన్నాడు. అప్పుడు ఆ రత్నం ప్రకాశించింది. మాంత్రిక అక్షరాలు గాలిలో తేలాయి. తమసి నవ్వింది. ఇప్పుడు నీవు నా మంత్రంలో బంధించబడ్డావు. రమేష్ మంత్రం జపిస్తూ ఆలోచించాడు. ఈ చిహ్నాలు ఏదో అర్థం చెబుతున్నాయి. వీటిలో విముక్తి ఉంది. రమేష్ కళ్ళు మూసుకుని ఆ మాంత్రిక చిహ్నాలపై దృష్టి పెట్టాడు. అప్పుడే అతనికి వృద్ధ సాధువు మాటలు గుర్తొచ్చాయి. దెయ్యం కూడా ఒకప్పుడు మనిషే. దయతో మాట్లాడితే శాపం విడిపోతుంది. రమేష్ రత్నాన్ని చేతిలో పట్టుకుని మంత్రం జపించాడు. ఓ ప్రాణశక్తి స్వరూపిణి, బంధనాన్ని తొలగించు. రత్నం కాంతి మేల్కొంది. తమసి కేక వేసింది. కాని ఆ కేకలో భయం కాదు, విముక్తి ఉంది. ఆమె రూపం వెలుగుగా మారి చెప్పింది, నీవు నన్ను రక్షించావు, రమేష్. ఈ నిధి ఇప్పుడు నీది కాదు, మనమందరికీ ఆశీర్వాదం. అదే క్షణంలో అడవి మారిపోయింది. చీకటి చెట్లు పూలతో కప్పబడ్డాయి. గాలి సువాసనగా మారింది. రమేష్ బయటికి వచ్చాడు. సూర్యుడు ఉదయించాడు. ఆ వెలుగులో రత్నం నెమ్మదిగా ప్రకాశించింది. రమేష్ కథ ఇప్పుడు గ్రామంలో ఒక పురాణం. ఆ రత్నం అతని ఇంట్లో వెలుగుగా ఉంది. భయాన్ని దయతో జయించిన ఒక మానవుడి గుర్తుగా.